విషయంలో ఒక మహిళ ఎమ్మెల్యేని కించపరుస్తూ మాట్లాడడం ముఖ్యమంత్రి గారు మహిళలందరినీ కూడా అవమానించినట్టే, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. రెడ్డీస్లో అందులో రెడ్డీస్ని ఇంతకు ముందు మీరు గమనించుండే వీడియోస్ కూడా చూడండి. రేవంత్ రెడ్డి అన్న రెడ్డీస్ విషయంలో ఎంత గౌరవంగా మాట్లాడిండు, మరి అంతకు ముందు మాట్లాడిన మాటలు ఇప్పుడు ఎందుకు లేవు? తను అసెంబ్లీలో కంట నీళ్లు తెచ్చుకొని కంఠంలో దుఃఖాన్ని తట్టుకొని ఆపుకొని ఈరోజు ఆయన ఆమె ఎంత బాధపడి దుఃఖించిందంటే ఎందువల్లండి? ఏం ఏం తప్పు చేసింది? పబ్లిక్లో సర్వీస్ చేయడం తప్ప, కేసీఆర్ కేటీఆర్ అన్నతో పార్టీలో ఉండిపోవడం తప్పు చేసింది ఏ విషయంలో? వ్యక్తిగతంగా ఏమన్నా ఉంటే ఆ విషయంలో కానీ ఏదైనా ఉంటే తర్వాత కానీ అసెంబ్లీలో అవమానం పరచడం అనేది చాలా తప్పుగా నేను అంటున్నాను. ఏ మహిళ కూడా మేము ఊరుకోము ఆ విషయంలో. ప్రతి ఒక్క మహిళ మేము తిరగబడతాము, ఖండిస్తూ ఉన్నాను. ఇట్లాంటి మాటలు అన్నందుకు వెనక్కి తీసుకోవాలి. ఒక మాట అన్నారు, మీ మీ నమ్ముకున్న అనక అక్క అక్కలు వెనకల ఉన్నారు, వాళ్ళ నమ్ముకుంటే జూబ్లీహిల్స్ బస్ స్టాండ్లో అడుక్కు తినాలా? ఏంటి ఆ మాటలు? అవైనా సీఎం గారు మాట్లాడే మాటలు పద్ధతి? ఆ మాటలు అలా మాట్లాడడం వల్ల చిన్నపిల్లలు కూడా పాడవుతారని నేను అంటా ఉన్నాను. ఎంతసేపు అనవసరమైన మాటలు, పేగులు మెడలో వేసుకుంటాను, కలుగుడ్లతో ఆడుకుంటాను, ఇవే ఆరు గ్యారెంటీలు ఎక్కడ పోయినాయి రేవంత్ రెడ్డి? ముందు ఆరు గ్యారెంటీలు ముందు పెట్టి పబ్లిక్లోకి వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏందో పబ్లిక్లో తిరుగుతూ వాళ్ళ రిక్వైర్మెంట్స్ మీ ఆరు గ్యారెంటీలు ముందు అమలు పరచండి. మీకు సీఎం ముఖ్యమంత్రిగా పబ్లిక్ అందరూ కూడా ఒక బాధ్యత అప్పచెప్పారు. ఆ బాధ్యతను గుర్తుపెట్టుకొని భుజాల మీద వేసుకొని మీకు అవకాశం ఇచ్చినప్పుడు బాధ్యత నిర్వర్తించండి. అంతేకాకుండా అంతకు ముందు మీరు సీఎంగా కాకముందు అవే మాటలు, సీఎంగా అయినాక అదే పని. అంటే మాటలు మాటలు అనడమే పని పనితనంగా పెట్టుకున్నారా? అంటే పనులు చేసే బాధ్యత మీకు ధ్యాస లేదా? మీ మీ వల్ల ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో కాదు, ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ మెంబర్ కానీ ప్రతి ఒక్క బెనిఫిషియర్స్ కూడా భయపడుతున్నారు, ఇలాంటి ముఖ్యమంత్రి ఎందుకు వచ్చారా బాబోయ్ అనేసి. కనీసం ఇప్పటికైనా గుర్తించండి, ఇప్పటికైనా మేల్కొనండి, ఇప్పటికైనా ఆరు గ్యారంటీల మీద ధ్యాస పెట్టండి. అంతేగాని ఎంతసేపు మహిళలను అనడము, పార్టీ తరపు నుంచి మాట్లాడడం కాదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.